Hi everyone, I'm Madhavi Reddy. Welcome to my channel. So మన వ్యూవర్ ఒకరు డివిడెండ్ paying stocks గురించి ఒక వీడియో చేయమని అన్నారండి. సో ఎస్పెషల్లీ వాళ్ళ కోసము, ఎవరైతే డివిడెండ్ పేయింగ్ స్టాక్స్లో ఇన్వెస్ట్ చేయాలి అనుకుంటున్నారో వాళ్ళ కోసం ఈ వీడియో చేస్తున్నామండి. So this is a very good alternative అండి. అంటే చాలామంది బ్యాంక్లో ఎఫ్డి చేస్తూ ఉంటారు. ఆ ఎఫ్డి మీద వచ్చిన ఇంట్రెస్ట్తో వాళ్ళకి రెగ్యులర్ అండ్ Passive income అనేది క్రియేట్ అవుతూ ఉంటుంది. సో దాంట్లో ప్రాబ్లం ఏంటంటే మీకు వన్ ఇయర్కి అయితే మీకు ఎఫ్డి చేశారనుకోండి, సో మేబీ ఒక 4-5% వస్తుంది. ఆఫ్టర్ టీడీఎస్ తర్వాత ఇంకా తక్కువ అయిపోతుంది. సో దానికి ఇంకేదైనా ఆల్టర్నేటివ్ ఉందా అంటే, అపార్ట్ ఫ్రమ్, అంటే ఇప్పుడు మీరు చాలా వరకు 2-3 బ్యాంకుల్లో చేయొచ్చు. సో ఇంకా చాలా ఫిక్స్డ్ డిపాజిట్, ఇంకా regular income కోసం ఏదైనా ఆప్షన్ చూడాలి అనుకునే వాళ్ళకి ఈ dividend paying stocks అనేవి చాలా యూజ్ అవుతుందండి. సో దీంట్లో మీరు కొంత అమౌంట్ పెట్టినట్లయితే రెగ్యులర్గా మీకు dividend అనేది మీ అకౌంట్లో డైరెక్ట్గా క్రెడిట్ అయిపోతూ ఉంటుంది. ఇందులో లో ఈల్డ్ ఉన్న మనకి డివిడెండ్ స్టాక్స్ ఉన్నాయండి, as well as high yield వచ్చిన డివిడెండ్ స్టాక్స్ కూడా ఉన్నాయి. సో ఇది <clears throat> మనకి లో ఈల్డ్ వచ్చిన, అంటే మనకి ఎఫ్డి కన్నా దీనికి డిఫరెన్స్ ఏంటంటే ఇందులో మీరు పెట్టిన stocks కూడా పెరుగుతూ ఉంటాయండి. అంటే దాంతో dividend ఇన్కమ్తో పాటు ఆ క్యాపిటల్ గెయిన్ కూడా వస్తుంది. That may not available in bank fixed డిపాజిట్స్లో మీకు ప్రిన్సిపల్ అయితే పెరగదు. ఇక్కడ ఏంటంటే మీరు పెట్టిన ఇన్వెస్ట్మెంట్ అంటే ఆ స్టాక్ ప్రైస్ పెరుగుతూ ఉంటుంది, యాజ్ వెల్ యాజ్ దాని మీద dividend కూడా మీకు వస్తూ ఉంటుందండి. This is a very good option that you can look out for. So లో ఈల్డ్ వచ్చే కంపెనీస్ కొన్ని మీరు నోట్ చేసుకోవచ్చు. TCS, HUL, SBI and HDFC, ఇలాంటి మనకి బీపీసీఎల్ ఇలాంటి కంపెనీస్లో మీరు లో ఈల్డ్ వచ్చినా బట్ స్ట్రాంగ్ కంపెనీస్ ఉంటాయండి. అపార్ట్ ఫ్రమ్ that కొంచెం హై ఈల్డ్ వచ్చినా మాకు కొంచెం రిస్క్ తీసుకున్నా పర్లేదు అనుకునే వాళ్ళకైతే మనకి కోల్ ఇండియా ఉంది, తర్వాత వేదాంత, హిందుస్థాన్ జింక్, ఓఎన్జీసీ, ఆరకల్ ఇలాంటి కంపెనీస్లో మీరు పెట్టుకోవచ్చండి. And ITC, Castrol, NMDC, Infosys, Tata Steel, ఈ ఆర్ఈసి ఈ కంపెనీస్లో మీరు చెక్ చేసుకోండి. You can get a very good rate. మనకి ఈ dividend ఈల్డ్స్ అనేవి మనకి బాగానే రెగ్యులర్గా వస్తాయండి. సో ఇవి కాకుండా మనకి ఎవ్రీ మంత్ కూడా డివిడెండ్స్ వచ్చేలాగా మనం ప్లాన్ చేసుకోవచ్చండి. అంటే మీరు టీసీఎస్లో పెడితే జనవరిలో మీకు dividend వస్తుంది, క్రిసిల్లో పెడితే ఫిబ్రవరిలో మీకు dividend వస్తుంది, కోల్ ఇండియాలో పెడితే మార్చ్లో వస్తుంది, హెచ్డిఎఫ్సిలో పెడితే ఏప్రిల్లో dividend డిక్లేర్ చేస్తారు, ఐటీసీలో పెడితే మేలో మీకు వస్తుంది, జూన్లో పెడితే మీకు ఐసిఐసిఐలో కానీ పెడితే జూన్లో మీకు ఇన్వెస్ట్మెంట్ మీద వస్తుంది. ఇలా మీరు ఎవ్రీ మంత్ కూడా మనము ప్లాన్ చేసుకోవచ్చండి. సో ఇంకా తక్కువ ప్రైస్ ఉన్న stocks కూడా ఉన్నాయండి. అంటే 200 బిలో ఉన్న స్టాక్స్లో కూడా మీరు ఇన్వెస్ట్ చేసుకోవచ్చు. Like PTC India, Castrol, IOCL, NALCO, హడ్కో, NMDC వీటిలో కూడా పెట్టుకుంటే మీకు dividend అనేది బాగా వస్తుందండి. Hope this video is helpful to you on dividend paying stocks. Thank you so much.